హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి పిలిచిన వాడు నమ్మదగిన వాడు అని వాక్యములోనే కాకుండా మా జీవితంలోనూ మా పరిచర్యలోనూ ప్రభు ఎన్నో కార్యాలు జరిగించుకుంటూ చక్కగా ఆయన యందు విశ్వాసం ఉంచడానికి పడిపోతున్న ప్రతి క్షణంలో నిలబడుతూ పరిచర్యలో కానీ వ్యక్తిగత జీవితంలోనే కానీ ఏడాది ఏడాదికి తన కార్యాలను నూతన పరుస్తూ మమ్మల్ని ఇలా బలపరిచి ఈ ఏడాది 7వ యానివర్సరీ జరుపుకోవడానికి దేవుడు కృప చూపించారు. హల్లెలూయా. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. ప్రాముఖ్యంగా ఒక చిన్న సాక్ష్యం చెప్పి తర్వాత అయ్యగారికి దైవజనులకి సమయం ఇస్తాను నేను. 2018-19 ప్రాంతంలో పరిచర్యను మేము ప్రారంభించాం. ఆ సమయంలో కరెక్ట్గా మా సన్నిధి సంఖ్య 15 మంది ఉంటాం అప్పుడు ఇంచుమించుగా. అదే సమయంలో కరోనా రావడం జరిగింది. అన్ని మందిరాలు మూతపడ్డాయి, యథావిధిగా మాది కూడా మూతపడింది. ఆ సమయంలో అనుకున్నాం, ప్రభువా ఉద్యోగం వదిలేసాం, అన్ని వదిలేసాం, నువ్వు రమ్మన్నావు వచ్చాం, ఎవరి దగ్గర చేయి చాచడం ఇష్టం ఉండదు, తల్లిదండ్రులు అడిగితే పెడతారు కానీ అడగడం అంటే నామోషి, దేవుడు నన్ను పిలిచాడు ఆయన చూసుకుంటాడని సగర్వంగా చెప్పొచ్చాను. తీరా చూస్తే చూసుకోవడానికి సన్నిధి లేదు, ఇప్పుడు బయటికి వెళ్ళడానికి ఏమీ లేదు, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనుకుంటున్న మా పరిచర్యలో దేవుడు 2019లో నెల రోజులు వరుసగానే నెలన్నర రోజులు రోజు విడిచి రోజు బతకడం ఎలాగా, మేము తినడం ఎలాగా అనుకున్నప్పుడు రోజుకి ఇంచుమించు 100 మందికి భోజనం పెట్టడానికి వండడం, సంఘ సభ్యుల సహాయం చేయడం, ఆ సహాయం చేస్తూ ఉండగా అనేక మంది ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్స్లో ఉంటున్న వారు అనేక మంది వచ్చి, అయ్యా మా దగ్గర పప్పు ఉన్నాయి, మా దగ్గర ఉప్పు ఉంది, మా దగ్గర నూనె ఉంది, మా దగ్గర డబ్బులు ఉన్నాయని పాత్రలు కొనుక్కోవడానికి ఒకరు డబ్బులు ఇచ్చారు, రైస్ కొనడానికి ఒకరు డబ్బులు, కాయగూరలు కొనడానికి ఒకరు డబ్బులు. నెలన్నర ఖాళీ లేకుండా పరిచర్య అంటే సువార్త పరిచర్య కాదు, బోధనా పరిచర్య కాదు, కానీ పేదలకు ఆహారం పెట్టడం పరిచర్య ద్వారా ప్రభు మరింత రూఢిపరిచిన మాట, నేను పిలిచిన వాడిని నమ్మదగిన వాడిని. హల్లెలూయా. కరోనా సమయంలో ఎలా బతకాలా అనుకున్న సమయంలో ప్రభు అద్భుత రీతిగా పోషించడంతో పాటు బలమైన ధైర్యాన్ని, నమ్మకాన్ని ఆయన ఎడల మాకు ఇచ్చాడు ఆయన. అలానే ఈ ఏడాది ఏడాది గడుచుకుంటుంటే ప్రభు ఆ నూతన ఆత్మల విషయంలో ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క కుటుంబాన్ని జతపరుచుకుంటూ దేవుడు జోడిస్తూ ఈ ఏడాది మాకు 7వ సంవత్సరాన్ని జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. అది మేము ఒక్కరే జరుపుకుంటే సన్నిధిలో జరుపుకోవచ్చు, కానీ ఈ మాట దేవుడు నమ్మదగిన వాడు అని ఆయన పిలిచితే, ఆయన పిలుపుకు లోబడితే, దయచేసి చాలా చాలా మంది లోబడతారు, సగం సగం లోబడతారు. అలా కాదు, ఒక కాలు బయట ఒక కాలు లోపల కాదు. నమ్మేవా ప్రభు కొరకు మరణము వరకు నమ్మాలా. అలా నమ్మిన వాడినే దేవుడు ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా చెబుతా ఉన్న మాట. ఒక కాలు బయట ఒక కాలు లోపల, కార్యం చేస్తే ఉంటా లేకపోతే పోతా, ఇది కాదు ప్రభు నాకు కావాల్సింది.
నమ్మితే వాక్యంలో రాయబడింది, నాగలి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి చూస్తాట, నా వాడి కదా, నాకు అవసరం లేదు అన్నాడు ప్రభు. హల్లెలూయా. ఆ రీతిగా మమ్ములను మా బిడ్డలను ఉంచడానికి ప్రభు కృప చూపించారు. అలా నీ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరింతగా అభివృద్ధి పొందాలని, సువార్త పరిచర్యలో ముందుకు వెళ్ళాలని, అనేక ఆత్మలు నశించున్న వారిని రక్షించాలని ఆశపడి పరిచర్యలోకి వచ్చాం. కాబట్టి దేవుడు దీన్ని ఇంకనూ దీవించలాగున, ఇంకనూ ఆశీర్వదించలాగున మీ అందరూ మీ వ్యక్తిగత జీవితంలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఈ చిన్న సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక.